బాక్స్ వచ్చేసి ఒకటి డెబ్బై రూపాయలు.
ఉంటుంది mushroom, mushroom dry, gobi dry.
Famous అంటే ఏది బాగా?
నా గోబీనా?
ఫేమస్ అంటే ఏది బాగా?
గోబీ మష్రూమ్.
ఎంత ఇది ఒకటి? హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaz vlogs. Hi friends, మన గురించి తెలిసిందే కదా, ఏదో ఒకటి సాయంకాలం రుచి చూడాల్సిందేదే. ఈరోజు వచ్చేసి మన పోలీస్ స్టేషన్ దగ్గర ధర్మవరంలో గోపి మంచూరి ఫేమస్, దాన్ని ఒకసారి ట్రై చేద్దామని వచ్చేసాను. ఇదో షాప్ వచ్చేసి అక్కడ ఉంది, వెళ్దాం అక్కడికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. అందరూ చెప్తుంటారు బాగుంటుందని, మనం ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాము, పదండి. ఇదే ఫ్రెండ్స్ ఆ గోపి సెంటర్, ఇక్కడ ఫేమస్, టేస్ట్ బాగుంటుంది. మన పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది, కేశవ ఐస్ క్రీమ్ పార్లర్ ఆపోజిట్లో ఉంటుంది ఇది. చూడండి క్రౌడ్ ఉంది ఎట్లా నిలబడిందో గోపి కోసం. ఇదైతే పువ్వుతో చేస్తారు, మనకన్నా పార్సల్ కడుతున్నాడు వేరే వాళ్ళకి. ఇప్పుడు మనకు దీంట్లో ఇస్తాడు. ప్లేట్ వచ్చేసి డెబ్బై రూపాయలు. సల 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 కాగుతుంది. అన్నే మాస్టరు. క్రౌడ్ చూడొచ్చు మీరు ఎట్లా ఉందో గోపి కోసం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No.
ఇది పోలీస్ స్టేషన్ సర్కిల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్, బాగా ఫేమస్ ఇక్కడ. మనం చూడొచ్చు క్రౌడ్ ఎలా ఉందో. మన పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లోనే ఉంటుంది ఇది.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no.
ready అయిపోయింది, అన్న తీస్తున్నాడన్న.
No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out.
పార్సల్ బాక్స్ వచ్చేసి ఒకటి డెబ్బై రూపాయలు.
గోబీ గోబీ ఉంటుంది, mushroom, mushroom dry, gobi dry.
Famous అంటే ఏది బాగా?
నా గోబీనా?
ఫేమస్ అంటే ఏది బాగా?
గోబీ మష్రూమ్.
ఎంత ఇది ఒకటి?
డెబ్బై రూపాయలనా?
ఇంకోటి కట్టేసాను. బేబీ కార్న్ అన్నీ ఉంటాయి.
Baby corn, mushroom, paneer curries.
Address చెప్పండి అట్లా ఒకసారి.
College circle, Dharmavaram,
లేదొస్తే police station opposite.
opposite college.
Friends, మన పార్సల్ అయితే వచ్చేసింది, తీసుకొని వెళ్ళిపోదాం. బాయ్. గోపి అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్ మనము. ఆడ తినేకి క్రౌడ్ ఎక్కువ ఉంది. వేరే ప్లేస్లోకి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను తిని. అక్కడైతే ఫేమస్. మీకు వేరే చోటుకి వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి ఎలా ఉందో చెప్తాను టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇది వావ్, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇది చూసేకైతే టేస్ట్ అయితే ఎలా ఉందో అయితే తెలియదు, ఒకసారి చూద్దాము. ఫేమస్ అయితే ఫేమస్ ఎక్కడ. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. కారం ఉప్పు అన్నీ నీట్గా సరిపోయినాయి. టేస్ట్ కూడా హైజీనిక్గా ఉంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. మన ధర్మవరంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంటుంది అది గోపి మంచూరిది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.